Friends, welcome to my channel. A P D S C రెండు వేల ఇరవై నాలుగు సోషల్ కంటెంట్ బిట్స్. గ్లోబు ఏ అంశాలను చూపుతుంది? ఖండాలు, సముద్రాలు, దేశాలు. గ్లోబు ఏ అంశాలను చూపుతుంది? ఖండాలు, సముద్రాలు, దేశాలు. గ్లోబు అనగా భూమి యొక్క నమూనా. గ్లోబు అనగా భూమి యొక్క నమూనా. కొలంబస్ ఏ దేశస్థుడు? ఇటలీ. కొలంబస్ ఏ దేశస్థుడు? ఇటలీ. భూమి ఏ రంగులో కనిపిస్తుంది? నీలము రంగులో. భూమి ఏ రంగులో కనిపిస్తుంది? నీలము. భూమి నీలము రంగులో కనిపించడానికి కారణం నీరు. భూమి నీలము రంగులో కనిపించడానికి కారణం నీరు. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య గుండా భూమి మధ్య గుండా గీయబడిన ఊహారేఖ అక్షము. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమి మధ్య గుండా గీయబడిన ఊహారేఖ అక్షము. భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేయు రేఖ భూమధ్య రేఖ. భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేయు రేఖ భూమధ్య రేఖ. గ్రీనిచ్ రేఖాంశము అని దేనిని అంటారు? సున్నా డిగ్రీల రేఖాంశం. గ్రీనిచ్ రేఖాంశం అని దేనిని అంటారు? సున్నా డిగ్రీల రేఖాంశం. ప్రపంచంలో ఒక మహాసముద్రము గడ్డ కట్టుకొని ఉంది. అది ఏది? అంటార్కిటిక్ మహాసముద్రము. ప్రపంచంలో ఒక మహాసముద్రము గడ్డ కట్టుకొని ఉంది. అది ఏది? అంటార్క్టిక్ మహాసముద్రము. అతిపెద్ద మహాసముద్రము ఏది? పసిఫిక్ మహాసముద్రము. అతిపెద్ద మహాసముద్రము ఏది? పసిఫిక్ మహాసముద్రము. భారతదేశం ఏ ఖండములో ఉంది? ఆసియా ఖండము. భారతదేశం ఏ ఖండములో ఉంది? ఆసియా ఖండము. భారతదేశం ఏ అర్ధగోళములో ఉంది? పూర్వార్ధగోళములో. భారతదేశం ఏ అర్ధగోళములో ఉంది? పూర్వార్ధగోళము. ఖండాలలో అతిపెద్ద ఖండం ఏది? ఆసియా ఖండము. ఖండాలలో అతిపెద్ద ఖండం ఏది? ఆసియా ఖండము. భూమి ప్రతిదినము ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు భ్రమణం చేస్తుంది? పడమర నుండి తూర్పుకు. భూమి ప్రతిదినము ఏ దిక్కు నుండి ఏ దిక్కుకి భ్రమణం చేస్తుంది? పడమర నుండి తూర్పుకి. ఏ అర్ధగోళములో ఎక్కువ జలము ఉంది? దక్షిణార్ధగోళము. ఏ అర్ధగోళములో జలము ఎక్కువగా ఉంది? దక్షిణార్ధగోళము.
అక్షాంశాలలో పొడవైన అక్షాంశము భూమధ్య రేఖ. అక్షాంశాలలో పొడవైన అక్షాంశము భూమధ్య రేఖ. భూమి ఏ ఏ ఆకారములో ఉంది? గోళాకారము. భూమి ఏ ఆకారములో ఉంది? గోళాకారము. నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశమునకు మరొక పేరు అంతర్జాతీయ దినరేఖ. నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశమునకు మరొక పేరు అంతర్జాతీయ దినరేఖ. మొత్తము ఎన్ని ఖండాలు కలవు? ఏడు. మొత్తము ఎన్ని ఖండాలు కలవు? ఏడు ఖండాలు. ఏ కాలములో శాస్త్రవేత్తలు, నావికులు భూమి గుండ్రముగా ఉంటుందని గ్రహించారు? క్రీస్తు శకం పద్నాలుగు వందలు. ఏ కాలములో శాస్త్రవేత్తలు, నావికులు భూమి గుండ్రముగా ఉంటుందని గ్రహించారు? క్రీస్తు శకం పద్నాలుగు వందలు. కొత్త చిగుళ్లతో ప్రకృతి పచ్చగా ఉండే ఋతువు వసంత ఋతువు. కొత్త చిగుళ్లతో ప్రకృతి పచ్చగా ఉండే ఋతువు వసంత ఋతువు. అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం నార్వే. అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం నార్వే. భూభ్రమణము భూమి తన చుట్టూ తాను తిరగడము. భూభ్రమణము భూమి తన చుట్టూ తాను తిరగడము. భూపరిభ్రమణానికి ఎంతకాలం పడుతుంది? మూడు వందల అరవై ఐదు రోజులు. భూపరిభ్రమణానికి ఎంతకాలం పడుతుంది? మూడు వందల అరవై ఐదు రోజులు. భూభ్రమణములో ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే ఊహాజనిత రేఖ మీద తిరుగుతుంది అక్షము. భూభ్రమణములో ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే ఊహాజనిత రేఖ మీద తిరుగుతుంది అక్షము. భూమి తన అక్షం మీద ఒకసారి తిరగడానికి ఎంత సమయం పడుతుంది? భూమి తన అక్షం మీద ఒకసారి తిరగడానికి ఎంత సమయం పడుతుంది? ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు. భూమి ఏ దిశలో ప్రయాణిస్తుంది? పడమర నుండి తూర్పుకు. భూమి ఏ దిశలో ప్రయాణిస్తుంది? పడమర నుండి తూర్పుకు. సూర్యుని చుట్టూ భూమి ఒకే తలములో తిరగడము కక్షతలము. సూర్యుని చుట్టూ భూమి ఒకే తలములో తిరగడము కక్షతలము. భూమి అక్షము తలము వంగి ఉన్న కోణము అరవై ఆరు పాయింట్ ఐదు డిగ్రీలు. భూమి అక్షము తలము వంగి ఉన్న కోణము అరవై ఆరు పాయింట్ ఐదు డిగ్రీలు. ధ్రువత్వము అనగా భూమి అక్షము ఒకవైపునకు వంగి ఉంటుంది. ధ్రువత్వము అనగా భూమి అక్షము ఒకవైపునకు వంగి ఉంటుంది. ఈ నెలలో ఉత్తరార్ధగోళములో కర్కాటక రేఖ మీద నిటారుగా సూర్యకిరణాలు పడతాయి. జూన్ నెలలో. ఈ నెలలో ఉత్తరార్ధగోళములో కర్కట రేఖ మీద నిటారుగా సూర్యకిరణాలు పడతాయి జూన్ నెలలో. దక్షిణార్ధగోళములో డిసెంబర్ నెలలో ఈ రేఖ మీద సూర్యకిరణాలు నిటారుగా పడతాయి. మకర రేఖ.
దక్షిణార్ధగోళములో డిసెంబర్ నెలలో ఈ రేఖ మీద సూర్యకిరణాలు నిటారుగా పడతాయి. మకర రేఖ. కర్కట రేఖ నుండి మకర రేఖ వరకు ఉన్న ప్రాంతము ఉష్ణమండలము. కర్కట రేఖ నుండి మకర రేఖ వరకు ఉన్న ప్రాంతము ఉష్ణమండలము. ఉష్ణమండల పట్టీ నుండి ఉత్తరానికి దక్షిణానికి ఉన్న మండలము సమశీతోష్ణ మండలము. ఉష్ణమండల పట్టీ నుండి ఉత్తరానికి దక్షిణానికి ఉన్న మండలము సమశీతోష్ణ మండలము. ధృవాల దగ్గర పగలు ఉన్న సమయములో అతి తక్కువగా సూర్యకిరణాలు పడే ప్రాంతము దిగ్మండలము. ధృవాల దగ్గర పగలు ఉన్న సమయములో అతి తక్కువగా సూర్యకిరణాలు పడే ప్రాంతము దిగ్మండలము. రాత్రి పగలు దీనివల్ల ఏర్పడతాయి భూభ్రమణము. రాత్రి పగలు దీనివల్ల ఏర్పడతాయి భూభ్రమణము. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ భ్రమణం వలన భూమికి ప్రతిరోజు కాంతి, వేడిమి అందుతున్నాయి. భూభ్రమణము. ఈ భ్రమణం వలన భూమికి ప్రతిరోజు కాంతి, వేడిమి అందుతున్నాయి. భూభ్రమణము. పవనాల మార్గాలలోనూ సముద్ర ప్రవాహాల మార్గాలలోనూ మార్పులు సంభవిస్తాయి. భూభ్రమణము. పవనాల మార్గాలలోనూ సముద్ర ప్రవాహాల మార్గాలలోనూ మార్పులు సంభవిస్తాయి. భూభ్రమణము. భూమి తన అక్షము చుట్టూ తాను పశ్చిమ వైపు నుండి తూర్పు వైపునకు తిరుగును. భూమి తన అక్షము చుట్టూ తాను పశ్చిమం వైపు నుండి తూర్పుకు తిరుగును. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమిని గుండా భూనాభి గుండా గీసిన రేఖ ఊహారేఖ. అక్షము. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూనాభి గుండా గీసిన ఊహారేఖ అక్షము. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను.